కృష్ణ వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా టీవీ ఆన్ చేసి న్యూస్ని అయితే వింటూ ఉంటారు. ఆ న్యూస్లో ఒక ఆమె ఇలా చెప్తుంది, 30 ఏళ్ళు ఉన్న ఆమె ఎక్స్ప్రెస్ ఢీకొని ఇప్పుడే చనిపోయింది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యి అందరూ అక్కడ పోగులు పోగులుగా ఉన్నారని చెప్పి అంటుంది. అది విని కృష్ణ, మురారి అక్కడ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రేవతి అయితే ఏంటి ఆ 30 ఏళ్ళ యువతి అంటే మన ముకుందయ్య అయి ఉంటుంది, ముకుందయ్యే అని చెప్పి రేవతి అయితే ఏడుస్తూ అలా కింద పడిపోతుంది. అది చూసి కృష్ణ వాళ్ళైతే అత్తయ్య లేవండి, అత్తయ్య లేవండి, ముకుంద కాదత్తయ్య, ముకుంద అయ్యుండదు, ఎందుకైనా మంచిది పదండి మనం వెళ్ళి కనుక్కుందామని చెప్పి కృష్ణ అయితే వాళ్ళ అత్తయ్యకి నచ్చ చెప్తుంది. ఇంతలో ఆదర్శ్ అయితే వచ్చి కృష్ణతో ఇలా అంటూ ఉంటాడు, కృష్ణ ముకుంద చావుకు కారణం నువ్వే, నువ్వే అని ఒప్పుకో, ఒప్పుకుంటావా లేదా అని చెప్పి ఆదర్శ్ అయితే కృష్ణ పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి కృష్ణ మురారి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును, నా భార్య ముకుంద చావుకు కారణం ఈ కృష్ణే అని చెప్పి ఆదర్శ్ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.